నేటి కాలంలో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే మద్యం లేనిదే జరగడం లేదు. మనిషి పుట్టినా చనిపోయినా, బర్త్డే అయినా పెళ్లిళ్ళు అయినా, జీవితంలో మంచి చెడులు ఏదైనా సరే మద్యం లేనిదే జరగడం లేదు. ఇక యువత గురించి ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు, మత్తులో మునిగి తేలుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో సడెన్ గా మద్యం తాగడం మానేస్తే ఏం జరుగుతుంది, మన శరీరంలో ఎలాంటి మార్పులు వస్తాయి అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేటి సమాజంలో కొంతమంది ఆల్కహాల్ తాగడం ఒక స్టేటస్ సింబల్ గా భావిస్తున్నారు. మద్యం ఆరోగ్యానికి హానికరమని తెలిసినా కూడా తాగుతున్నారు. క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. అయితే కొంతమంది ఈ మత్తులో నుంచి బయటకు రావడానికి మద్యం మానేస్తున్నారు. కానీ సాధారణ మనిషిలా బతకలేకపోతున్నారు. మద్యం తాగడం సడన్ గా మానేయడం వల్ల కలిగే అనర్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మద్యానికి అలవాటు పడ్డవారు అకస్మాత్తుగా తాగడం మానేస్తే వారి శరీరంలో పలు మార్పులు సంభవిస్తాయని నిపుణులు చెబుతున్నారు. పెరుగుతున్న మద్యం ధరల కంటే శరీరం మీద మద్యం చూపించే ప్రభావం చాలా ఎక్కువ. మద్యం వల్ల అనారోగ్యానికి గురైతే ఏమాత్రం ఆలోచించకూడదు, వెంటనే వైద్యులను సంప్రదించాలి. ఇక మద్యం రోజు తాగినా అప్పుడప్పుడు తాగినా అది శరీరంలోని అవయవాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మద్యం తాగిన తర్వాత అది పొట్టలోకి వెళ్లి మూత్రం ద్వారా శరీరాన్ని వదిలి వెళ్తుందని చాలా మంది అనుకుంటున్నారు. కానీ అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత అవయవాల మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో చాలా మందికి తెలియదు. మద్యం ఎంత తాగుతున్నారు, ఎప్పుడు తాగుతున్నారు, ఎంత కాలం నుంచి తాగుతున్నారు అనే విషయాలను పక్కన పెడితే ఆల్కహాల్ శరీరానికి చాలా ప్రమాదకరం. దీనివల్ల పురుషుల కంటే మహిళలకు ఎక్కువ ప్రమాదం పొంచి ఉందని నిపుణులు చెబుతున్నారు. మద్యం తాగడం సడన్ గా మానేసిన వ్యక్తులలో తీవ్రమైన సమస్యలు కనిపిస్తున్నాయి. దీన్నే విత్డ్రాయల్ సిండ్రోమ్ అంటారు. మద్యం సడన్ గా మానేసిన తర్వాత కొంతమందిలో టెన్షన్, అలసట వంటి లక్షణాలు కనిపిస్తాయి. కొన్నేళ్ల నుంచి మద్యం తాగుతూ ఒక్కసారిగా మానేస్తే మానసిక సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెబుతున్నారు. కొంతమందికి మద్యం తాగడం మానేసిన తర్వాత చెవుల్లో పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తుంటాయి. ఎవరో తమను పిలుస్తున్నట్లు అనిపిస్తుంది. అయోమయం, కోపం, తమ ముందు ఏముందో తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక మీరు కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే వైద్యులను సంప్రదించండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.